Good morning daddies, good morning, good morning, good morning. ఈరోజు చాలా చక్కగా మన గమ్యానికి పరుగులు తీసాం, చాలా సంతోషం. రేపు మార్నింగ్ చూడండి, కమిషన్స్ అదిరిపోతాయి. నిన్నటికంటే మొన్నటికంటే నిన్న బాగుంది, నిన్నటికంటే ఇవాళ బాగుంది, ఇవాళ అయిన దానికి రేపు ఇంకా బాగుంటుంది. మంచి ఇన్కమ్ గెయిన్ చేస్తారు. ఈరోజు చాలా చక్కగా చాలామంది విన్ అయ్యారు. స్టేట్ విన్నర్స్గా ఎక్కువగా విన్ అయ్యారు. అంటే ఎంపీపీ ఐఎస్డిటీలో ఫస్ట్ ఐదుగురు విన్ అయిన వాళ్ళు స్టేట్లో వంద మందికి, ప్రతి రాష్ట్రంలోనూ వంద మందిని విన్నర్స్గా ప్రకటిస్తున్నాం. వాళ్ళకి నేను పాసెస్ కూడా మీరు ఈ ముప్పై తారీఖు లోపున ఒక్కొక్కరికి వాళ్ళు దాని పాస్ కూడా నేను ఏర్పాటు చేస్తున్నాను. ఆ పాస్ పట్టుకొని మీరు రావాలి. ఇది మీ రాష్ట్రాల్లో అయ్యే మీటింగ్స్కి. ఇక రెండు ఇరవై ఫస్ట్ లెవెల్లోనూ ఐదుకి బదులు అవన్నీ ఇరవై చేసేసి ఇరవై ఐదు కంప్లీట్ చేస్తే ఇండియా వైడ్గా రెండు వందల మందిని విన్నర్స్, టాప్ లీడర్స్గా తీసుకుంటున్నాం. దాని ప్రయత్నం కూడా చాలా బాగా జరిగింది ఈరోజు. So happy. మన కాయిన్ అద్భుతంగా మీకు కనువిందు చేస్తుంది. లక్ష పరిగెట్టడంలో మీకు కనువిందు చేస్తుంది. గుర్తుపెట్టుకోండి, ఇది అండర్లైన్ చేసుకోండి. లక్షకి అది పరిగెట్టే పరుగుంది చూసారా, ఆ వేగం, ఆ ర్యాలీ మీ మనసును పులకించేటట్టు చేస్తుంది. ఎందుకంటే రెండు వేల మూడు వందల రూపాయలకి మనం దాన్ని లిస్ట్ చేస్తున్నాం. అంతకి మనం క్యాష్ పట్టి మరీ చేస్తున్నాం. లైఫ్లో క్యాష్ తీయం సరికదా. ఎవ్రీడే లిక్విడిటీ ఫండ్ అలా యాడ్ అవుతూనే ఉంటుంది, యాడ్ అవుతూనే ఉంటుంది. డెబ్బై సంవత్సరాలు లిక్విడిటీ ఫండ్ యాడ్ అవుద్ది. Seventy years. ఏ కాయిన్కి కూడా ఆ స్ట్రెంత్ లేదు. ముందు పెట్టింది తీయకపోగా ఎవ్రీడే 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 శని ఆదివారాలు తప్ప డెబ్బై ఏళ్ళు లిక్విడిటీ ఫండ్ యాడ్ చేసే కంపెనీ ఏది లేదు, కాయిన్ ఏది లేదు. నీ కాయిన్ మాత్రమే ఉంది. ఇది ఒక్క ద ఒక కోణమే, ఇంకా చాలా ఉన్నాయి. One by one one by one మనం మాట్లాడుకుందాం. డీ కాయిన్ ర్యాలీ ఎలా ఉంటుందో ప్రపంచానికి చూపించాం. ఓకే, ఈరోజు చాలా చక్కగా మీ తాలూకా పెర్ఫార్మెన్స్ అద్దిరింది, కుమెహర అదిరిపోయింది. ఇవాళ అదరగొడేశారు. అంటే అన్నీ నేను ఇవ్వడానికి అవ్వలేదు, చాలా ఉన్నాయి. జస్ట్ శాంపుల్కే పంపించాను.
Sivareddy Markapuram and team, నేను అనౌన్స్ చేసిన విత్ ఇన్ the స్పాట్లో మీరు విన్ అయిపోయారు. అనౌన్స్ చేసిన వెంటనే మీ ముగ్గురు, ఇంకా చాలామంది అయ్యారు. మధ్యాహ్నం ఒకటి పెట్టాను, హ్యాట్స్ ఆఫ్. ఇప్పుడు కొత్త రక్తం కావాలి, పాత రక్తం సరిపోదు. అంటే ముందు వచ్చిన దాంట్లో మనకి లీడర్స్ తక్కువ, ఓన్లీ తక్కువ మంది ఉన్నారు, సీఈఓలు కానీ సూపర్ సీఈఓలు కానీ లీడర్స్ కానీ. కానీ మన ఇండియాకి ఎంతమంది కావాలి ఇప్పుడు? మనకి స్టేట్కి వంద అంటే మూడు వేల మంది, ఇండియా మొత్తానికి రెండు వందలు, మూడు వేల రెండు వందల మంది లీడర్ కావాలా. ఇప్పుడు మన దగ్గర ఉన్న వాళ్ళు అందరూ కలిపితే నూట అరవై మందే ఉన్నారు ఇక్కడ, ఏది సీఈఓలు సూపర్ సీఈఓలు అనుకున్న వాళ్ళు. అందులో యాక్టివ్గా ఎంతమంది ఉన్నారు? కొంతమంది ఉంటారు, కొంతమంది ఉండకపోవచ్చు, అది తప్పలేదు, వారు వారి ఇష్టం, దాన్ని మనస్ఫూర్తిగా గౌరవిస్తాను నేను. అయితే మరి మూడు వేల రెండు వందల్లో రెండు వందలు కూడా లేరు, అంటే మూడు వందల మంది లీడర్స్ కావాలి, మూడు వేలు. యూ కొత్త రక్తం కావాలా, లీడర్స్ కావాలా, రండి. ఈరోజు చాలామందిని you are the leader అని నేను పంపించాను వాళ్ళకి, ఎందుకంటే కుమ్మేశారు, అదరగొట్టేశారు. ఇప్పుడు మన మీటింగ్కి రేపు ఫస్ట్ వీక్లో జరగబోయే మీటింగ్కి చెత్త కొట్టేద్దాం. మీకు మంచి ట్రైనప్ చేసి పంపిస్తాను. మన కాయిన్ తాలూకు వైట్ పేపర్తో పాటు ఒక కొత్త దాన్ని మీకు చూపించి పంపిస్తాను. మీ మీ స్టేట్స్ వెళ్ళి ఎలా ఆర్గనైజ్డ్ చేయాలో నేను మీకు చెప్పేసి పంపిస్తాను. ప్రతి స్టేట్లోనూ ఓ వంద మందితో మీటింగ్ చేసి ప్రతి జిల్లాలోనూ ముప్పై మంది ముప్పై మంది చొప్పున తొంభై మందితో ఎలా మీటింగ్ చేయాలి, మళ్ళీ ప్రతి స్టేట్లోనూ రెండు వందలతో మీరు ఎలా మీటింగ్
చేయాలి, వాళ్ళందరి నుంచి ఎలా
రావాలి, ఏ విధంగా వాళ్ళని విన్నర్స్గా యోధులుగా చేసి తయారు చేసి ఇప్పుడు మన వజ్రోత్సవాలు తీసుకురావాలో నేను ట్రైన్ అప్ చేస్తాను. రండి, కొత్త బ్లడ్, న్యూ బ్లడ్ కావాలి నాకు. అంటే వయసుతో సంబంధం లేదు, మన కంపెనీకి న్యూ బ్లడ్ కావాలా. దీనివల్ల మన కాయిన్ ర్యాలీని మీకు ర్యాకెట్ వేగాన్ని చూపిస్తాను, ర్యాకెట్ వేగాన్ని. దానికి మీరే యోధులు. రండి. వన్స్ మనం వెళ్ళిపోయిన తర్వాత ఇంక ప్రపంచ వేదికే మన తాలూకా లక్ష్యం ప్రపంచ వేదికే. మీలో ఎంతమంది ఆ అలెగ్జాండర్లా యుద్ధం చేయడానికి నాతో వస్తారో మీలోంచే తయారు చేస్తాను రండి. మనం చేసిన ఈ పని మొత్తానికి డీకాయిన్ ర్యాలీని మీకు చూపిస్తాను. మనకు కాదు, ప్రపంచ క్రిప్టో ప్రేమికులకి, ఇన్వెస్టర్స్కి, దాని మీద ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళకి ఒక కొత్త కోణం చూపించుదాం మనందరం. అప్పుడే నాలుగేళ్ళు మనం కరిన కళ నాలుగు రోజుల్లో మనకు కనబడుతుంది. చూపించేస్తాను, చూసేస్తాం. Welcome, రండి. ఇంకా మనకి పదిహేను రోజులు ఉంది. ఆగస్టు ముప్పై ఒకటి కదా, ఇంకా ఫిఫ్టీన్ డేస్ ఉంది. ప్రతి రాష్ట్రానికి ఐదుగురు కంపల్సరీ చేస్తున్నాను. ఎందుకంటే ప్రతి రాష్ట్రంలోనూ మనకి ఈ టీమ్స్ ఉండాలి, ఈ లీడర్స్ ఉండాలి. ప్రతి రాష్ట్రంలోనూ ఈ లీడర్స్ని మనం తయారు చేసుకోవాలి. Every state, every state. So ఈ రెండు వందల మందిలో ముందొచ్చినటువంటి ఐదుగురు చొప్పున ముప్పై జిల్లాల్లో నూట యాభై మంది వచ్చేస్తారు. మిగతా యాభై ఏ జిల్లా ఏ రాష్ట్రంలో ఎక్కువ వచ్చినా పర్లేదు. ఇంకా అది మన తెలుగు రెండు రాష్ట్రాలు, ఒడిశా కావచ్చు, మిగతా రాష్ట్రాలు కావచ్చు, ఉన్న యాభైని ఫస్ట్ వచ్చిన ఐదుని ఆ రాష్ట్రంలో నుంచి మనం తీసుకుపోయే రెండు వందల మందికి తీసుకుంటున్నాం. ఎందుకంటే ఇక్కడ నా దగ్గర సెకండ్స్తో సహా వాళ్ళు విన్ అయినటువంటి డేటా ఉంటుంది, అది మీకు తెలుసు, కివోలో మీరు చూసారు. వాళ్ళని మామూలుగా ఉన్న వాళ్ళని సరే నా దగ్గర నేను తీసుకో, నా దగ్గర రండి, నేను మిమ్మల్ని ఎలా చేసి పంపిస్తానో చూద్దరు. కానీ ప్రతి ఒక్కర ఇనప ముక్కని ఒక ఆయుధన వజ్రాయుధన చేసి పంపిస్తాను. మనం ఏంటో చూపించాలి ప్రపంచానికి. కిబో వాళ్ళకి ఇచ్చిన ప్రతి మాట నిలబడాలి. కిబో అకౌంట్స్ తీసుకున్న ప్రతి ఒక్కరు కూడా ఆటోమేటిక్గా మనసులో నుంచి ఎస్ లేట్ అయినా సరే నాకు అద్భుతమైన సంపద ఇచ్చారని మిమ్మల్ని వాళ్ళు కొనియాడాలి. నేను చేసి చూపిస్తాను మీతో, రండి. Welcome daddies, కుమ్మేద్దాం. ఈరోజు అద్భుతంగా వాళ్ళ టీంని ఎంకరేజ్ చేసి బిజినెస్ చేసిన వాళ్ళలో మన ప్రవీణ్ రాజ్ టీము, వాళ్ళు ఆంధ్రాలో కూడా చేశారు ఆయన. అలాగే శ్రీశైలం, మౌలి, వెంకట్, ప్రత్యేకించి ఇక్కడికి వచ్చేసరికి అన్నపరెడ్డి వెంకటేశ్వర రెడ్డి, శివారెడ్డి, ఈ గోపిశెట్టి బ్రహ్మయ్య, తోట శివయ్య, ఇలాంటి వాళ్ళందరూ. అలాగే మన హారిక, నెక్స్ట్ మన సూరిబాబు, ఇంక చెప్పుకుంటూ వెళ్ళిపోతే చాలామంది ఉన్నారు, చెప్పలేదని ఎవరు బాధపడకండి. అలాగే మన ఇంకా చాలామంది ఉన్నారు, వీళ్ళందరూ ఉన్నారు. మన కర్నూలు సతీష్ రెడ్డి, ఇంకా అలా అలా చాలామంది ఉన్నారు. వెంటనే నాకు గుర్తురాలేదు, ఎవరు అనుకోకండి. అందరూ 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 చాలా బాగా చేశారు. ఈరోజు అద్భుతంగా చేసిన అందరికీ కూడా congratulations, congratulations. New blood, new blood. Okay daddies, రేపు మళ్ళీ కుమ్మేద్దాం, రేపు కుమ్మేద్దాం.